యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడము. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించుము. పరిచర్యను నీరు కట్టి ఫలింపచేయుము. మా రక్షకుడైన యేసు ప్రభు నామములో ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 31వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. యోబు గ్రంథం 31వ అధ్యాయంలో గత రాత్రి 2 వచనాలు మనం ధ్యానం చేశాం. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేనేలాగు చూచుదును? అలాగు చేసిన ఎడల పరలోకమందున్న దేవుని ఆజ్ఞ ఏమగును? ఉన్నత స్థలమున ఉన్న సర్వశక్తిని స్వాస్థ్యము ఏమగును? యోబు బాధ్యత కలిగిన విశ్వాసి అనేది ఇక్కడ అర్థమవుతుంది. దేవుని యొక్క స్వాస్థ్యము, పరలోకములో ఉన్నటువంటి దేవుని యొక్క స్వాస్థ్యము మరియు దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ప్రమాణములు ఎరిగిన వ్యక్తి. దైవ ప్రమాణం మానవుల కొరకు దేవుని యొక్క ప్రమాణం. ప్రమాణం అంటే standard of the human being in the sight of God. దేవుని దృష్టిలో మానవుడు తన విధి, తనకు నియమించబడిన ఆజ్ఞ, దీన్ని ఎట్లా మర్చిపోతాను నేను? పాపము చేయుటకు పూనుకుంటే, విల్ఫుల్ సిన్, ఇష్టపూర్వక పాపానికి నేను వెళితే I'm accountable, నేనే జవాబుదారిని, నేను నష్టపోతాను అనే భావన ఎరిగినవాడు యోబు. మూడవ వచనం, దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా, నా అడుగుజాడలన్నింటినీ ఆయన లెక్కించును కదా, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా. యోబు మాటలు మీరు ఒకసారి చూడండి. దుర్మార్గులు పాపము చేసే వారికి విపత్తు దురవస్తు సంభవిస్తుంది, ప్రాప్తిస్తుంది. అదే అంతిమం, అదే అంతిమం. ఇది చాలామంది జీవితాల్లో, భౌతిక జీవితాల్లో జరగటం లేదు. యోబు చెప్పిన మాట ఉంది చూశారు, దుర్మార్గులకు విపత్తు, పాపము చేయవారికి దురవస్థ. ఇది కొందరి జీవితాల్లోనే కనిపిస్తోంది. ఈ అవగాహన 100% ఇలాగే జరిగింది, జరుగుతుంది అనేది జరగలేదు. కానీ అభిప్రాయం అయితే దురవస్థ దుర్మార్గునికి, పాపాత్మునికి విపత్తు తప్పదు. వాస్తవంగా ఒక విషయాన్ని మనం గుర్తెరగాలి. దురవస్థ విపత్తు ఆ తీర్పు దినాన తప్పించుకోలేడు. అలాగున మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. చూడండి, చాలామంది శ్రమలో ఉన్నవారు, విపత్తులో ఆపదలో పడిపోయిన వారు, నాశనంలోకి వెళుతున్న వారు, దురవస్థల్లో ఉన్నవారిని చూసినప్పుడు సాధారణంగా మనుషుల వ్యాఖ్య దుర్మార్గుడై ఉంటాడు, పాపై ఉంటాడని. పరిసయ నీతి, యేసు ప్రభువు జీవించిన కాలంలో పరిసయ్యుల నుండి వాళ్ళు అధిక నీతిమంతులుగా జీవించటానికి తమను తాము సిద్ధపరుచుకున్న జనాంగం వాళ్ళు. దేవుని ఆజ్ఞల నెరవేర్పులో భౌతికంగా వారు తమను కనపరుచుకోవటానికి ఆఖరికి కొత్తిమీరలో కూడా 10వ వంతు తీసి చూపించేవాళ్ళు ప్రజలకి. అంతగా వారు కార్యాలు బయట కనపరిచి హృదయాన్న ఘోరమైన పాపాలు కలిగిన వారు. వారిని వేషధారులని ప్రభు ఖండించాడు. పలుమార్లు శాస్త్రులను పరిసయ్యులను ఖండించాడు.
చూడండి, అనేకుల జీవితాలు మారు మనసు పొందని ప్రజలు మరణాన వారు దుఃఖం అనుభవించకుండా సుఖాలు అనుభవించి చనిపోయిన వారి యొక్క వివరాలు ఎరిగిన దైవ సేవకులుగా ఆసాపు 73వ కీర్తనలో అన్నాడు, దేవా, మరణమున వారికి బాధలు లేవు, ఇబ్బందులు లేవు, నీతిమంతులమైన మాకెందుకు బాధలు అన్నాడు. కనుక విపత్తు లేదా దురవస్థ అనేది కేవలం పాపాత్ములకు దుర్మార్గులకే వస్తుంది అని నియమం, కాంక్రీట్ నియమం ఏమీ లేదు. కాకపోతే జడ్జిమెంట్ టైంలో మాత్రం ఖచ్చితంగా దురవస్థ, విపత్తు వచ్చేస్తాయి. తీర్పు దినాన్ని వారు తప్పించుకోలేరు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు తప్పించుకొనలేవని గుర్తెరగాలి. యేసునద్దకు రావాలి. 4వ వచనం, ఆయన నా ప్రవర్తనను ఎరుగును గదా, నా అడుగుజాడలన్నింటినీ లెక్కించును కదా. ఇతని అవగాహన చాలా గంభీరమైన అవగాహన. నా క్రియలను ఆయన ఎరుగును కదా అనలేదు ఇక్కడ. నా ప్రవర్తన ఆయన ఎరుగుదును కదా, నా ప్రవర్తన ఆయన ఎరుగును కదా అన్నప్పుడు క్యారెక్టర్ అండ్ కాండక్ట్, వ్యక్తిత్వము మరియు ప్రవర్తన రెండూ కూడా దేవునికి తెలుసు. చాలా తేటగా యోహాను సువార్త మొదటి అధ్యాయం చివరి వచనంలో వ్రాస్తాడు, ఎవడును ఎన్నడను ఆయనకు మరొక మనిషిని గూర్చి సాక్ష్యం ఇయ్యాల్సిన పని లేదు. చదువుతాను చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయం 24, 25 వచనాలు. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తనను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగిన వాడు గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యము ఇయ్యనక్కరలేదు. జడ్జి గారు ఉన్నారనుకోండి కోర్టులో, ఆయన తీర్పు చెప్పాలి అంటే సాక్షులు కావాలి. ఆ సంఘటనకు సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు కావాలి. వారు చెప్పే సాక్ష్యాలని మరలా పరిశీలించాలి, పరిశోధించాలి, క్రాస్ ఎగ్జామినేషన్ చేయించాలి. అప్పుడు కానీ ఒక నిర్ణయానికి రాలేడు ఒక మానవ జడ్జి. కానీ ప్రభువుకు అలా అక్కర్లేదు. ఆయనకు ఆంతర్యం తెలుసు, ఆయనకు హృదయం తెలుసు. హెబ్రీ పత్రికలో చాలా తేటగా రాస్తాడు. 4వ అధ్యాయం 12వ వచనం మనం హృదయాన్ని గురించి చూస్తున్నప్పుడు ఆయనకు తెలిసినటువంటి విషయం రాస్తూ, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. 13వ వచనం, 4వ అధ్యాయం హెబ్రీ పత్రిక 4:13. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనమెవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగు లేక తేటగా ఉన్నది. మరుగు లేక తేటగా ఉన్నది. ఆయన కనులకు స్పష్టముగా ప్రతి సృష్టము, క్రియేషన్లో ఉన్న ప్రతిది కనిపిస్తాను. కనుక ఆయన నా ప్రవర్తన ఎరుగును, ఆయన నా అడుగుజాడలను లెక్కించగలుగుతాడు. నేను ఎన్ని అడుగులు నడిచి వస్తున్నాను అనేది ఇప్పటికీ నేను చెప్పలేను. మనం అనుదినం వినియోగించేటువంటి మన ఇంటి నుండి రోడ్డు మీదకి కొన్ని సంవత్సరాలకు ఉపయోగిస్తున్నాం కదా. మనం ఇంటి నుండి రోడ్డు మీదకి రావటానికి మనం ఎన్ని అడుగులు నడుస్తాం? ఈ ప్రశ్నకు నా దగ్గర జవాబు లేదు. మా అపార్ట్మెంట్ నుంచి మెట్లు వరకు లేదా కింద ఉన్నటువంటి గేట్ వరకు రావటానికి ఎన్ని అడుగులు పడుతుందో ఇప్పటికీ తెలియదు. ఇప్పుడు ఇక్కడ కూర్చొని వాక్యం చెప్పటానికి ఎన్ని మెట్లు ఎక్కి వచ్చానో అడిగితే నేను చెప్పలేను. రీసెంట్గా పావు గంట క్రితం నడిచిన అడుగులే నేను చెప్పలేను. కానీ నా జీవిత కాలంలో నేను నడిచిన అడుగులు అంటే, అడుగులు అన్నప్పుడు ప్రతి క్రియ కూడాను, అడుగు నడుచుట అనేది క్రియలను గుర్చి మాట. నా అడుగు జాడలన్నీ కూడా జాడలు ఆయన కనిపిస్తున్నాయి. అడుగు జాడలు అంటే ఫుట్ ప్రింట్స్.
మన అడుగు జాడలు అన్నప్పుడు ఎక్కడెక్కడ తిరిగామో, ఎంత దూరం తిరిగాము, ఎక్కడ తిరిగాము, ఎలా తిరిగాము, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాము, ఏమేం మాట్లాడాము, ఏమేం తలంచాము, ఏమేం పనులు చేశాము, ఇవన్నీ కూడా ఆయన లెక్కిస్తాడు, లెక్కించును కదా. హెబ్రీ 4:13 అదే చెప్పాడు, మనం ఎవరికి లెక్క అప్పగించవలసి ఉన్నదో ఆయనకు మరుగులేక తేటగా కనిపిస్తోంది. He knows everything. ఆయనకు మనల్ని గూర్చి అంతా తెలుసు, దాచుటకేమీ లేదు. ఆయన సర్వజ్ఞానం కలిగిన వాడు, సర్వవ్యాపకత్వం కలిగిన వాడు. ఆయనకు మరుగై మనం ఉండలేం. ఈ సత్యం మనం తప్పక గుర్తెరగాలి. అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడల, మోసము చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల, నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకొనున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సు నా కన్నులను అనుసరించి నడిచిన ఎడల, సంచరించిన ఎడల, మాలిన్యమేమైనను నా చేతులకు తగిలిన ఎడల, నేను విత్తిన దానిని వేరొకడు భుజించును గాక, నేను నాటినది పెరికి వేయబడును గాక. ఇక్కడ కొన్ని సంగతులు తన జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాడు యోబు. అంటున్నాడు, అబద్ధికుడినై నేను తిరిగినట్లయితే. అబద్ధం అనేది ఎంత వాడుక ఈనాటి క్రైస్తవ్యంలో మనకు. ఎక్కడికి వెళ్ళావు బాబు అంటే ఎక్కడికి వెళ్ళలేదు అంకుల్ అంటాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఇక్కడి నుంచే అంటాడు. వెంటనే అబద్ధం. మాట మాట్లాడితే అబద్ధం. ఇదినో నేను పేపర్లో చూశాను, ఒక క్రికెటర్ సచిన్ గురించి మాట్లాడుతూ హర్భజన్ సింగ్ అనే అతను నన్ను మంకీ అని తిట్టాడు అని జడ్జి ముందు చెప్పాలి, నువ్వు ఉన్నావు ఆ క్షణాన అని సచిన్ టెండూల్కర్ని అడిగితే, మంకీ అని అనలేదు, ఆప్కి మా అని అన్నాడు. అది మీకు మంకీలా వినపడి ఉండి ఉండవచ్చు అని ఆ రోజున అన్నాడు. అతడు క్లీన్ చిట్ పొందాడు. ఎందుకు సచిన్ మాట మార్చాడో తెలియలేదు అన్నాడు. ఒక అభియోగం, అతడు విన్న మాట విన్నట్టుగా చెప్పలేదు, అది అబద్ధం అవుతుంది.
కనుక తాను వినని దాన్ని విన్నట్టుగా చెప్పాడు, అది మోసం అవుతుంది. కానీ విన్నదాన్ని చెప్పలేదు, అబద్ధం. వినని దాన్ని విన్నట్టు చెప్పాడు, మోసం అవుతుంది. కనుక అంత పెద్ద టాప్ మ్యాన్నే ఇట్లా ఉన్నాడు అనే స్టేట్మెంట్ చదివాను నేను. ఇవాళ కామన్, ఇవాళ మీరు పొలిటికల్ లీడర్ స్టేట్మెంట్ చూస్తే సమైక్యాంధ్ర విషయం తీసుకోండి, ఒకరు చెప్పింది రెండో రోజు చెప్పరు, రెండో రోజు చెప్పింది డౌట్ క్రియేట్ చేస్తారు. కనుక మళ్ళీ పారదర్శకత, స్వచ్ఛత, స్పష్టత, యథార్థత గురించి మాట్లాడతారు. ఉదాహరణగా ఉదాహరిస్తున్నాను మాత్రమే. అధికారుల మాటలు తీసుకోండి, హామీలు నెరవేర్చలేదు, అబద్ధం. నెరవేర్చరని ముందే తెలిసేమో, అది మోసం. కనుక ఇక్కడ యోబు అంటున్నాడు, అసలు ఆలోచనలోనే వీటికి డెవలప్మెంట్ లేకుండా చూసుకున్నాడు అతడు. నేను అబద్ధం ఆడి తిరిగితే, మోసం చేయటం నా కాలు త్వరపడితే, నేను యథార్థవంతుడనై ఉన్నాననేది దేవుడు తెలుసుకునేట్లు నన్ను తూచునుగా. May God judge me. ఎంత గొప్ప ధైర్యం అండి. మనం చెప్పగలమా? చెప్పలేం. దేవుని ఎదుట మనం నిలిచి దేవుడు త్రాసులో వేసి చూస్తే మినే మినే టికేల్ ఫార్సేన్, నీవు త్రాసులో వేయబడి తూయబడగా నీవు తక్కువగా కనబడితివి, కనుక దేవుడు నిన్ను నీ రాజ్యాన్ని కొట్టేస్తున్నాడు అన్నాడు దానియేలు భక్తుడు. కనుక దేవుని త్రాసులో తోచబట్టం అంటే సాధారణ విషయం కాదు. అది ఏదో మనుషుల ఎదుట మనం బ్లఫ్ చేసినట్టు కాదు. నేను త్రోవ విడిచి నడిస్తే నా కన్నులు, నా మనస్సు నా కన్నులను అనుసరించి కనుక సంచరించినట్లయితే, కన్నును అనుసరించి మనసు పరిగెత్తినట్లయితే, మనసుకు కళ్యాలు లేవు. మనసు చూచిన దాన్నల్లా కోరుతుంది. కనుక కంటి చూపు చేత నేను నిర్ణయాలు తీసుకుని ఉండుంటే, నా ప్రవర్తన కొనసాగించుంటే, మరి దేని చేత కొనసాగించాడు అంటే దేవుని అందలి నమ్మకం, ఆజ్ఞల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి.
Principle based, God's commandments 100% నడిపించడం కొరకు జీవించాడే తప్ప చూచిన కన్నును బట్టి, కలిగిన ఆలోచనను బట్టి తన మనస్సును సంచరింపనివ్వలేదు. It is the secret of success of Job's spiritual life. యోబు యొక్క ఆత్మీయ జీవితానికి ఇది గొప్ప విజయం కారణం, విజయ కారణం. నేను పలుమార్లు వాక్యం ధ్యానించినప్పుడు తెలుసుకున్న సంఘటన ఇది. ఏమిటంటే, మన ఆలోచన ప్రకారం, మన కన్ను చూచిన దాని ప్రకారం పోకూడదు. వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారం మన యొక్క ప్రతి కదలిక ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం స్థిరపడతాం, ఇందులో సందేహం లేదు. నేను అలాగ చేస్తే నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక, నేను నాటినది పెరికి వేయబడునుగాక. నేను విత్తినది వేరొకడు భుజించుట అన్నప్పుడు నేను భుజించలేని దాన్నిక దోచుకొనబడతాను. నేను అబద్ధమాడి, నేను మోసం చేస్తే, నేను యథార్థత పోగొట్టుకుంటే, న్యాయం పోగొట్టుకుంటే, నా ఇష్టం వచ్చినట్టు వెళితే, మాలిన్యం నాకు తగిలినట్లయితే, అంటే నేను ప్రక్కదారి పట్టుంటే ఆధ్యాత్మికంగా నేను విత్తినది వేరొకడు భుజిస్తాడు. He admits that. తను ఒప్పుకుంటున్నాడు దాన్ని, భుజించును గాక, ఖచ్చితం. కనుక నా యందు పాపము లేదు అని మనం దేనిని షరతుగా పెట్టి ఒప్పుకోగలుగుతాం? ఇది చిన్న ఆధ్యాత్మిక జీవితం కాదండి. ఒక మహర్షి కూడా సాధించలేని కార్యం. ఋషి ఎక్కడో కూర్చుని ఏ చెట్టు కిందో ఆ అరణ్యంలోనో భక్తి కాపాడుకుంటాడు. కానీ ఊరిలో ప్రజల మధ్య ప్రభావం కలిగిన వ్యక్తిగా నీతి న్యాయాల సంరక్షణ ఉంది చూశారు. ఇది కత్తి మీద సామే, చిన్న విషయం కాదు. చాలా సందర్భాల్లో నేను వాక్యం ప్రకారం నడవాలనే తీర్మానం చేసుకుని మనుషుల మధ్యకు వచ్చేటప్పటికి పరిస్థితులను బట్టి అది ఆవిరైపోయిన పరిస్థితులు చాలా చూశాను నాలో. ఇవాళ నుంచి ఈ మాట ప్రకారం ఇలాగే జీవించాలని తీర్మానం చేసుకుని క్రిందకు వెళ్ళి కొన్ని గంటల్లోనే దానిని పోగొట్టుకున్న, దానిని మీరిన సందర్భాలు నా వ్యక్తిగత జీవితంలో ఉన్నాయి.
హృదయంలో లోతైనటువంటి వేరు స్థిరపరచబడకపోతే వాక్యం యొక్క వేరు హృదయాంతరంగాల్లోనికి లోనికి తన్ని మన ఆత్మీయ జీవితం పైకి ఎదగకపోతే మనం పడిపోతాం. యోబు చెప్పినట్టు చెప్పలేము. యోబు ఎంత కాంక్రీట్గా మాట్లాడుతున్నాడో గ్రహించారా? నేను విత్తినది వేరొకడు భుజిస్తాడు, నేను నాటిన దాన్ని పెరికేస్తారు అన్నాడు. అంటే అతడు ప్రారంభించినవి ముగింపు లేకుండా పోతాయని అర్థం. నాటాడు, పెరికి వేయబడతాయంటే తీసేయబడతాయి. ఒకడు నాటినది స్థిరంగా ఉండాలని కోరుకుంటాం. ఒక చెట్టు నాటాం, ఒక టేకు చెట్టు నాటాం అనుకోండి, అది దాని పర్పస్ నెరవేరేటట్టుగా అది స్థిరంగా ఉండాలని కోరుకుంటాం. ఒక మామిడి చెట్టు వేస్తే అది నిలిచి కాయలు కాసి దీర్ఘకాలం ప్రజలను ఆనందింప చేయాలని కోరుకుంటాం. అంతేగాని ఇవాళ వేసిన మొక్క రేపు పోవాలని ఎవడు కోరుకోడు. కనుక తను పాపంలో ఉంటే తను నాటినది పెరికివేయబడుతుంది అంటున్నాడు. మనం కూడా అంతే. మనం పాపములో జీవించినప్పుడు అనేక నష్టాలు తప్పక చవి చూడాల్సి వస్తుంది. 9వ వచనం, 10వ వచనం, 11వ వచనం చాలా గంభీరమైనటువంటి వచనాలు. ఇవి మనం చూస్తున్నప్పుడు దీని యందు వ్రాయబడిన మాటలు గమనిస్తే, నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొకని తిరగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. అది దుష్కామ కార్యము, అది న్యాయాధిపతుల చేత శిక్ష నొంద తగిన నేరము. నీ పొరుగువానిది ఏది ఆశించవద్దని ఆజ్ఞల్లో చెప్పబడింది. పొరుగువాని భార్యను ఆశించుట, పొరుగువాని భార్యను ఆశించి వాని గుమ్మమున ఉండుట, ఇది ఎంత ఘోరమైనటువంటిది. అక్రమ సంబంధాలు ఈ దినాన కొల్లలు కొల్లలుగా కనిపిస్తున్నాయి. అక్రమ సంబంధాలు వివాహమైన 15, 20, 25, 30 సంవత్సరాల తర్వాత భార్యకు భర్త, భర్తకు భార్య అపనమ్మకస్తులుగా మారిపోతున్న సందర్భాలు ఈ దినాల్లో మనం మీడియాలో చూస్తున్నాం. చాలా సులువుగా వివాహ ప్రమాణాలను, వారి యొక్క వివాహ వాగ్దానాలను గాలి కొదిలేసి పాపంలో పడిపోతున్న వ్యక్తులు ఈ దినాల్లో కనిపిస్తున్నారు.
అటువంటప్పుడు యోబు చెబుతున్నాడు, నా హృదయమున ఆశ. చూడండి ఇక్కడ మాట గంభీరం. నేను హృదయమున పరస్త్రీని మోహిస్తే, థాట్లో కూడా, ఆలోచనలో కూడా మోహం లేదు, మోహించనంటున్నాడు. లోతైనటువంటి పరిశుద్ధత హృదయంలో కనిపిస్తుంది. ఆ పరిశుద్ధత మనకు కావాలి. ఇవాళ అద్భుత కార్యాల కోసం చూస్తున్నారు క్రైస్తవులందరూ. క్రీస్తు వైపు తిరగండా హో అద్భుతాలు దొరుకుతాయని బోధకులు ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా తయారైపోయారు. కావాల్సినది ఏమిటి? అంతరంగంలో పరిశుద్ధత, నీతి కావాలి. హృదయములో పరస్త్రీని సహితం మోహించని గొప్ప నీతి, గొప్ప ఆధ్యాత్మిక జీవితం మనందరికీ కావాలి. పరపురుషుని మోహించని స్త్రీ, పరస్త్రీని మోహించని పురుషుడు, హృదయములోని ఆలోచనలలో సహితం రావటానికి వీలు. ఆదికాండం 6వ అధ్యాయంలో నరుని యొక్క హృదయము యొక్క గొప్ప చెడ్డతనాన్ని గురించి వర్ణిస్తూ దేవుడు బాల్యము నుండి కేవలము తలంపులలోని ఊహ కేవలం చెడ్డదన్నాడు. ఊహతో ప్రారంభమై ఆలోచనలతో కొనసాగుతూ తలంపులతో మదనపడుతూ క్రియాప్రవేశం జరుగుతుంది. కనుక హృదయములో వ్యభిచారమును గూర్చినటువంటి తలంపులకు తావు ఇయ్యవద్దు. తావు లేనే లేదన్నాడు, తన దగ్గర ఆలోచనే లేదన్నాడు. అంతేకాదు, పొరుగువారి ద్వారా నేను పొంచి ఉంటే పరీక్ష పెట్టుకుంటున్నాడు తనకు తాను. నా భార్య వేరొకనికి తిరుగలు విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. ప్రతి భర్త ప్రతి భార్య గుర్తెరగాలి, వారు అక్రమ జీవితానికి అలవాటు పడటానికి ముందుకెడితే their spouse will be in trouble and in danger. వారి భార్య వారి భర్త ప్రమాదంలో ఉంటారు. ఒక పురుషుడు తన భార్యను ప్రక్కన పెట్టి పక్కింటి లేదా పొరుగింటి లేదా ఇతరుల భార్యను ఆశింప వెళ్ళి వారి ద్వారానున్నప్పుడు ఇతను గుమ్మం ఖాళీగా ఉంటుంది, వేరొకడు నాక్ చేసే ప్రమాదం ఉంది. కనుక నేనేం చేస్తున్నానో అది నాకు జరుగుతుంది. అది ఇక్కడ నేను ఏ విధంగా ప్రవర్తిస్తున్నానో అది నేను కూడా అనుభవిస్తాను. నేను దేన్ని విత్తుతున్నానో దానిని నేను కోస్తాను.
ఎవరు ఏ పంట విత్తితే ఆ పంట కోస్తారు. ధాన్యం కొరకు వరి విత్తి చెరుకు కోయటం ఎవరికి సాధ్యం కాదు. వ్యభిచార తలంపులతో దురాశలతో జీవించిన వారు అటువంటి స్థితిగతులనే అనుభవిస్తారు. అది దుష్కామ కార్యము, అది న్యాయాధిపతుల చేత శిక్ష నొందదగిన నేరము. నేరము, శిక్ష నొందదగిన నేరం. It's a crime. Crime ఏమిటండి? తలంపులు కూడా క్రైమేనా అని ఇది నన్ను అడుగుతారు. తలంపులతోనే క్రైమ్ ప్రారంభం. కనుక నీ ఆలోచనలు సరిచేయబడాలి. నా తలంపులు, నా ఆలోచనలు, నా ఊహలు, నా మనస్సు పరిశుద్ధత వైపును నీతి వైపును పరుగులెత్తకపోతే ఇలాంటి దుర్భరమైనటువంటి బ్రతుకులకు సాకారం కలుగుతుంది. వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, ప్రార్థించుకుందాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసం చాలా తక్కువ మంది వచ్చారు, 6 వరకు మాత్రం వచ్చారు. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని బెరాకా చర్చ్, డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించుము, ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించుము. పవర్ కట్ వల్ల ప్రోగ్రాం డిస్టర్బ్ అవ్వకుండా సహాయం చేయండి. యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.